నమస్కారం మిత్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. మీరు రోజూ తాగే నీరు కేవలం మీ దాహం తీర్చే ద్రవ పదార్థం మాత్రమేనా? కాదు. దీని వెనుక మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. మన పూర్వీకులు నదులను దేవతలుగా ఎందుకు పూజించారు? గుడిలో ఇచ్చే తీర్థానికి అంత శక్తి ఎలా వస్తుంది? సమాధానం నీటిలో దాగి ఉన్న ఒక అద్భుతమైన శక్తి. ఈరోజు మనం వాటర్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోబోతున్నాం, అంటే జల సంకల్ప సిద్ధి. ఈ వీడియోలో మీరు తాగే నీటిని ఉపయోగించి మీ ఆరోగ్యం, సంపద మరియు సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోవాలో నేను మీకు వివరిస్తాను. ఇది మాయ కాదు, మంత్రం కాదు. ఇది సైన్స్ మరియు మీ సంకల్ప శక్తికి సంబంధించినది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు తరువాత మీరు నీటిని చూసే విధానం పూర్తిగా మారిపోతుంది. మీ ప్రయాణం ఇప్పుడు మొదలవుతుంది.
ముందుగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. నీటికి జ్ఞాపకశక్తి ఉంది. అవును, మీరు విన్నది నిజమే. నీటికి మెమరీ ఉంది. జపాన్ శాస్త్రవేత్త డాక్టర్ మసారు ఎమోటో దీన్ని ప్రయోగపూర్వకంగా నిరూపించారు. ఆయన చేసిన ప్రయోగం చాలా సులభమైనది. కొంత నీటిని తీసుకుని దానిపై వేర్వేరు మాటల ప్రభావాన్ని పరీక్షించారు. ఒక నీటి శాంపుల్తో ప్రేమ, ధన్యవాదాలు వంటి మంచి మాటలు చెప్పారు. మరో నీటి శాంపుల్తో ద్వేషం, కోపం వంటి చెడ్డ మాటలు చెప్పారు. ఆ తరువాత ఆ నీటిని గడ్డకట్టించి మైక్రోస్కోప్ కింద పరిశీలించారు. ఫలితాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. ప్రేమ, ధన్యవాదాలు వంటి మంచి మాటలు విన్న నీరు అందమైన, సంపూర్ణమైన వజ్రాల్లాంటి స్ఫటికాలుగా మారింది. అదే ద్వేషం, కోపం వంటి చెడ్డు మాటలు విన్న నీరు వికృతమైన, అసంపూర్ణమైన ఆకారాలుగా మారింది. ఆలోచించండి, మన మాటలకు నిర్జీవమైన నీటి రూపాన్ని మార్చేంత శక్తి ఉంటే 70% నీటితో నిండిన మన శరీరంపై దాని ప్రభావం ఎంత బలంగా ఉంటుందో ఊహించండి. ఇదే వాటర్ మేనిఫెస్టేషన్ వెనక ఉన్న అసలైన సూత్రం. మనం నీటికి ఏ శక్తిని ఇస్తామో అది మనకు దాన్నే తిరిగిస్తుంది.
సరే, దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? ఈ ప్రక్రియలో 4 ముఖ్యమైన దశలు ఉన్నాయి. వాటినిప్పుడు వివరంగా చూద్దాం. ఒకటవ దశ, శుద్ధి. మీరు వాడే గాజు గ్లాసును లేదా సీసాను శుభ్రంగా కడగండి. కడుగుతున్నప్పుడు దీనిలోని పాత శక్తులు తొలగిపోతున్నాయి అని మనసులో అనుకోండి. తర్వాత దానిలో మంచినీటిని నింపండి. రెండవ దశ, సంకల్పం. ఇది చాలా ముఖ్యమైన దశ. మీకు ఏమి కావాలో స్పష్టంగా నిర్ణయించుకోండి. మీ సంకల్పం ఈ 3 నియమాలను పాటించాలి.
రూల్ నంబర్ 1, పాజిటివ్గా ఉండాలి. నాకు ఇబ్బందులున్నాయి అని కాదు, నేను ఆర్థికంగా సంపన్నంగా ఉన్నాను అని చెప్పాలి. రూల్ నంబర్ 2, వర్తమానంలో ఉండాలి. ఉద్యోగం వస్తుంది అని కాదు, నాకు అద్భుతమైన ఉద్యోగం ఉంది అని చెప్పాలి. రూల్ నంబర్ 3, భావోద్వేగాన్ని జోడించాలి. ఆ కోరిక తీరినప్పుడు కలిగే ఆనందాన్ని అనుభూతి చెందాలి. మూడవ దశ, ఆవేశం. ఇప్పుడు మీ సంకల్పాన్ని నీటికి అందించాలి. దీనికి 3 పద్ధతులున్నాయి. మొదటి పద్ధతి, మాటలతో ఛార్జ్ చేయడం. నీటి గ్లాసును రెండు చేతులతో పట్టుకుని మీ సంకల్పాన్ని కనీసం 10 సార్లు నమ్మకంతో స్పష్టంగా చెప్పండి. రెండవ పద్ధతి, రాసి ఛార్జ్ చేయడం. ఒక కాగితంపై మీ సంకల్పాన్ని రాసి ఆ సీసాకు అంటించండి. ఆ శక్తి నిరంతరం నీటిలోకి వెళ్తుంది. మూడవ పద్ధతి, ఊహతో ఛార్జ్ చేయడం. ఇది అత్యంత శక్తివంతమైనది. కళ్ళు మూసుకొని మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు బలంగా ఊహించుకోండి. ఆ ఆనందాన్ని అనుభూతి చెందండి. ఆ శక్తి అంతా మీ చేతుల ద్వారా నీటిలోకి వెళ్తున్నట్లు భావించండి. నాల్గవ దశ, స్వీకరించడం. ఇప్పుడు ఆ నీటిని తాగే సమయం. తాగే ముందు విశ్వానికి, ఈ నీటికి మనసులో కృతజ్ఞతలు చెప్పండి. తర్వాత ప్రశాంతంగా ప్రతి గుక్కను ఆస్వాదిస్తూ తాగండి. ఆ శక్తి మీ శరీరంలోని ప్రతి కణానికి చేరుతోందని నమ్మండి. ఈ ప్రక్రియను ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే చేయండి. ఫలితాలు అద్భుతంగా ఉంటాయి.
ఇది ఎలా పనిచేస్తుందని మీకు సందేహం రావచ్చు. దీని వెనుక సైన్స్ ఉంది. మొదటి కారణం మీ మెదడు. మన మెదడులో రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ లేదా RAS అనే ఒక ఫిల్టర్ ఉంటుంది. మీరు దేనిమీద దృష్టి పెడితే దానికి సంబంధించిన అవకాశాలనే ఇది మీకు చూపిస్తుంది. మీరు రోజూ డబ్బు నన్ను ఆకర్షిస్తుంది అని నీటికి చెబితే మీ మెదడు డబ్బు సంపాదించే అవకాశాలను వెతకడం మొదలుపెడుతుంది. రెండవ కారణం మీ నమ్మకం. దీన్నే ప్లేసిబో ఎఫెక్ట్ అంటారు. ఒక వ్యక్తి ఒక సాధారణ చక్కెర మాత్రను నిజమైన మందు అని నమ్మి వేసుకుంటే అతని నమ్మకం వల్ల అతని జబ్బు నయమవుతుంది. అక్కడ పనిచేసింది మందు కాదు, అతని ప్రగాఢమైన నమ్మకం. వాటర్ మేనిఫెస్టేషన్ మీ నమ్మకాన్ని పెంచే ఒక శక్తివంతమైన సాధనం. మూడవ కారణం శక్తి మరియు ప్రకంపనలు. ఈ విశ్వంలో ప్రతీదీ శక్తి రూపంలోనే ఉంది. మీ ఆలోచనలు కూడా శక్తి ప్రకంపనలే. మీరు నీటి ద్వారా మీ సంకల్పశక్తిని పంపినప్పుడు మీరు మీ వైబ్రేషన్ను మార్చుకుంటున్నారు. దాని ద్వారా మీకు కావలసిన దానిని మీ జీవితంలోకి ఆకర్షిస్తున్నారు.
ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం.
సురేష్ అనే యువకుడుండేవాడు. అతని సమస్య ఆత్మవిశ్వాసం చాలా తక్కువ. అందువల్ల ఇంటర్వ్యూలలో విఫలమయ్యేవాడు. అప్పుడు అతను వాటర్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకున్నాడు. ఒక గాజు సీసా తీసుకున్నాడు. దానిపై నేను ఆత్మవిశ్వాసంతో ఉన్నాను అని రాశాడు. ప్రతిరోజూ ఉదయం ఆ నీటిని ఛార్జ్ చేసి తాగడం మొదలుపెట్టాడు. కొన్ని వారాల తరువాత అతనిలో మార్పు వచ్చింది. అతనిలో తెలియని ధైర్యం పెరిగింది. ఒక పెద్ద కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఈసారి అతను ఎంతో ధైర్యంగా, స్పష్టంగా మాట్లాడాడు. ఆ ఉద్యోగం సురేష్కే వచ్చింది. ఇక్కడ నీరు చేసింది ఒక్కటే, సురేష్ లోపల నిద్రపోతున్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పింది. మీలో నిద్రపోతున్న శక్తిని కూడా ఇది మేల్కొల్పగలదు.
ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. చేయకూడనివి. సందేహం. ఇది పనిచేస్తుందో లేదో అని సందేహించవద్దు. నమ్మకంతో చేయండి. ఆతృత. ఫలితం కోసం ఆతృతపడవద్దు. ప్రక్రియను నమ్మండి. నిలకడలేకపోవడం. ఒక రోజు చేసి వదిలేయవద్దు. కనీసం 21 రోజులు దీక్షలా చేయండి. చేయవలసినవి. కృతజ్ఞత. మీకు ఇప్పటికే ఉన్న వాటికి కృతజ్ఞతతో ఉండండి. ప్రశాంతత. ఈ ప్రక్రియను ప్రశాంతమైన ప్రదేశంలో చేయండి. విశ్వాసం. మీ పని మీరు చేశారు, ఇక విశ్వం తన పని చేస్తుందని నమ్మండి.
మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు తాగే ప్రతి నీటి చుక్కకు ఒక చైతన్యముంది. అది మీ మాట వింటుంది. ఈ రోజు నుండి నీటిని కేవలం నీరుగా చూడకండి. దాన్ని మీ లక్ష్య సాధనలో ఒక భాగస్వామిగా చూడండి. మీరే మీ జీవితానికి శిల్పులు. ఈ నీరు మీ సంకల్పాన్ని నిజం చేసే ఒక శక్తివంతమైన మాధ్యమం. మీకోసం ఒక చిన్న ఛాలెంజ్. రాబోయే 21 రోజుల పాటు ఈ టెక్నిక్ను ప్రయత్నించండి. మీ అనుభవాలను ఈ వీడియో కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. మీ కథ ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. గుర్తుంచుకోండి, మిమ్మల్ని మార్చే శక్తి మీ గ్లాసు నీటిలోనే ఉంది. ధన్యవాదాలు.